ఇవాళ అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి ఉంటది. అన్నం తినేయాలగమ్మా. ఇది గుమ్మడికాయ కూర వేసేమన్నా అన్నం కొంచెం పెట్టి.
బాగుంది చాలా.
గుమ్మడికాయ కూర బాగుందండి, పట్టుకొస్తున్నా.
కూర్చోను
పెట్టమన్నా. లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. ఎవరైనా పాట పాడు మంచిది, పాట పాడు మంచిది. నేను చెప్పేసా చేయవే.
పరవశించి పాడనా,
అయిపోయింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని,
తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది.
మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట,
జగమంతా ఊగాలి పూల పాట.
నువ్వైతే
పాడాలి ఈ పాట,
జీయర్ స్వాము మెచ్చిన సంఘం మనదేనండి, Sree sivalalitha మండలి. ఏ స్వామీజీ అయినా మనం మెచ్చుకున్నారు. వాసుదేవానంద స్వామీజీ గాని, జీయర్ స్వామి గాని, మన పారాయణకి అసలు ఎదురులేదు. Sree sivalalitha మండలికి రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరం కలిస్తే ఏ పనైనా చేయొచ్చు. చూడు ఎట్లాంటి తోటలోకి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోతున్నాం.
రాముడు కనగలలేదు జానకి సతి కాగలదని ఏనాడు.
బ్రహ్మాండం.
జానకి కనగలలేదు రాముడు పతికా.
కో కో అంట.
మొత్తం పైదాకా
వెనకమాలాలంది ఈ దగ్గరికి వచ్చి ముందాళ్ళు కొంచెం పోతే పోయారు.
తీస్తాం. తీసా.
మా మాధవి మాత్రం ఫుల్ పడాలి ఇప్పుడు. ఇదే శ్రీదేవి ఎక్కలేదేంటి? చూడని.
ముద్దు ముద్దుగా ముచ్చటలాడందే.
చిగురు
చిన్నారి కోయిల కొమ్మ ఊగదు కోయిల.
కోయిలమ్మ.
మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గుడిలోన చిలక, ఒక గుడిలోన కోయిలుంది.
హాయ్.
కనపడుతున్నా మీరు పాట అయిపోయి నాకు ముందుకు వస్తారు.
ఇది ఏడు పాట కూడా ఉంది తెలుసా దీన్నే మళ్ళీ.
వద్దమ్మా, ఏడు పాట వద్దు, నవ్వుతా పాడండి.
వద్దా?
సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం.
కాదు, అది సరదానేలే కానీ ఏదో ఉంది, అది గుర్తురాకే అడుగుతున్నాను. ఏంటమ్మా చిలకలో ఇదే మళ్ళీ చివర్లోకి వచ్చేసరికల్లా
ఉన్నారు వాళ్ళు విడిపోయినప్పుడు పాడతారండి. విడిపోయినప్పుడు మళ్ళీ ఇదే పాట వాళ్ళు కలుస్తారు.
వీళ్ళదే మళ్ళీ
చివర్లోకి వచ్చేసరికి వీళ్ళదే మళ్ళీ.
విడిపోయినప్పుడు.
అమ్మ, మేము జీవితంలో చూసింది ఒకటే సినిమా.
మళ్ళీ విడిపోయిన తర్వాత కలుస్తారు.
ఇదే పాట.
అదే
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క
ఒక్క క్షణం
క్షణం
నేనుండని
నేనుండలేను.
నీ విరహం నేను వీడి నేనుండలేను.
నీ విరహం.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఈ జీవన తరంగాలలో
ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము ఈ జీవన తరంగాలలో.
ఎవరికి అది ఎంత బాగుంటుందో తెలుసా?
ఎక్కడికన్నా వెళ్తారు ఇక చాలు, ఇంకెక్కడికన్నా వెళ్తే మేము తేలండి.
ముందు ఊగుతాడు.
అదే డాన్స్.
ఈ చేతులు కూడా ఎలా ఊగుతాయో. తారా చంద్రుల విలాసములతో పగలే వెన్నెల కాసెనుగా. అవునా కదా?
చంద్రుల
విలాసములతో పగలే వెన్నెల కాసెనుగా.
కాదు కాదు, పగల.
ఆ పాడుద్ది పాట పాడు.
అది కాదు.